రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. Mahatma Gandhi wholesale commercial complex Mahendra Nagar గొల్లపూడిలోకి అయితే మనం వెళ్తున్నాం. గతంలో కూడా ఒక వీడియో తీసాం. ఆ వీడియోలో కొంతమంది కొన్ని రకాల డౌట్లు అయితే అడిగారు. ఇక్కడ మనం చూసుకుంటే కిరాణా, ముఖ్యంగా కిరాణా ఇంకా ఇతరితర సామాన్లు కూడా ఇది ఒక హోల్సేల్ మార్కెట్. విజయవాడకి కాదు, విజయవాడ చుట్టుపక్కల గ్రామాలు కాదు, ఇది మన రాష్ట్రంలోనే చాలా ప్రాంతాలకి ఇక్కడ నుంచి సరుకు అనేది ఎగుమతి దిగుమతి అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మన భారతదేశంలో ఏ మూలకైనా సరే ఇక్కడ నుంచి ఎగుమతి అయితే చేసుకోవచ్చు. నేను గతంలో వీడియో చేసినప్పుడు చాలా మంది క్వశ్చన్స్ అయితే అడిగారు, ఇక్కడ వచ్చేటప్పుడు ఇంక మనకి ఏమేమి దొరుకుతాయి, వాటి ఫోన్ నెంబర్స్ ఇవ్వచ్చు కదా అని చెప్పని అడుగుతారు. ఇక్కడ ఈ మార్కెట్ గురించి నేను చెప్తున్నప్పుడు మీరు ఒకటి గమనించాలి, ఇదంతా హోల్సేల్ మార్కెట్ మాట. ఇక్కడికి వచ్చి ఈ షాప్ దగ్గరికి వెళ్ళి ఇది అది అని చెప్పని ఎవరికి కావాల్సింది అన్నీ వాళ్ళు తెలుసుకుని తీసుకెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఇది హోల్సేల్ మార్కెట్ అయినా కూడా ఒకటికి రెండు చోట్ల వాళ్ళు చెక్ చేసుకుని సామాను తీసుకుంటారు అన్నమాట. దాని గురించి ఇక్కడ షాపుల వాళ్ళు ఎవరు కూడా మ్యాక్సిమం వాళ్ళకి క్వాలిటీని బట్టి వాళ్ళ రేటు వాళ్ళకు ఉంటుంది కనుక వాళ్ళు ఏమీ కూడా మమ్మల్ని ప్రమోట్ చేయండి అని చెప్పని ఎవరిని అడగరు. మేము రికార్డ్ చేసుకుందాం అది ఇది అన్నా కూడా వాళ్ళంత ఆసక్తి అనేది చూపించరు. విజయవాడ మార్కెట్ మ్యాక్సిమం అలాగే ఉంటుంది. అలా కాదు, కొత్తగా నిన్న మొన్న ఎవరో ఒకరు వచ్చారు, అటువంటి వాళ్ళు మమ్మల్ని ప్రమోట్ చేయండి అని చెప్పని ఎక్కడైనా ఉండొచ్చు. కానీ విజయవాడ హోల్సేల్ మార్కెట్ పేరు చెప్తే ఏవైనా సరే మమ్మల్ని ప్రమోట్ చేయమని మ్యాక్సిమం ఎవరు అయితే అడగరన్నమాట. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదంతా కూడా హోల్సేల్ మార్కెటే కనుక అక్కడ మనం తిరిగి అనేది చూసుకోవాలి. ఇక్కడ మనకి రైట్ సైడ్లో ఒక 233 అని చెప్పని ఉంది. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అంటే డ్రై ఫ్రూట్స్ అని కాదు, ఇంకా ఇలాచీలు ఇవన్నీ ఉంటాయి కదా, మొత్తం అన్నీ కూడా అన్ని షాపుల్లో కూడా దొరుకుతాయి. కానీ ఇక్కడ ఎలా ఉంటుందంటే షాప్ టు షాప్ వేరియేషన్ అనేది ఉంటుంది, క్వాలిటీ బట్టి ఇవన్నీ మారుతూ ఉంటాయి. కొంతమంది అడుగుతూ ఉంటారు అన్నమాట, డ్రై ఫ్రూట్ షాప్స్ అడ్రస్లు చెప్పండి ఇవన్నీ చెప్పని అంటారు. ఇక్కడికి మనం వస్తే ఖచ్చితంగా అడ్రస్లు అయినా తెలుస్తాయి, కానీ షాప్ నెంబర్లు ఇవన్నీ తెలుస్తాయి. కానీ ఏదో వాళ్ళతో కాల్లో ఏదో మాట్లాడదాము, మనం ఒక నెంబర్ తీసుకుందాము అంటే అది అయ్యే పని ఏం కాదు. ఇక్కడ మీకు షాప్ నెంబరు 323 ఉంది.
రైట్ సైడ్లో ఇది ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మనకి వాళ్ళ దగ్గర అన్ని రకాలు ఉంటాయి. ఇలాచీలు కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, అటువంటివి కూడా ఉంటాయి. అంటే ఒక్కో షాప్ దగ్గర ఒక్కోటి ఉంటుంది. కొంతమందికి ఏదో ఇలాచీ కావచ్చు ఇవన్నీ అడుగుతూ ఉంటారు, కొంతమంది బెల్లానికి సంబంధించి అడుగుతూ ఉంటారు. మొత్తం ఇదంతా కిరాణాకు సంబంధించిన మార్కెట్. మనకి ఒక్కొక్క చోట ఒక్కో ఐటెం అనేది తక్కువగా ఉంటుంది. దాన్ని మనం 2-3 షాపులు చూసుకుని మాత్రమే అది తీసుకోవాలి. అలా కాకుండా ఏదో ఒకటే చోట మనం ఏదో తీసేసుకుని వెళ్ళిపోదాము అనుకుంటే మనకు అంత లాభసాటిగా అయితే ఏమీ ఉండదు. ఇక్కడ షాప్ నెంబరు 335 జీడిపప్పు ఇవన్నీ కూడా అక్కడ మంచి డిస్ప్లే గట్టా పెట్టి అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా ఈ రకంగా షాప్ నెంబర్లు అయితే ఉంటాయి. ఈ రకంగా లారీల్లో దిగుమతులు ఎగుమతులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే సాయంత్రం మాటలు చాలా పెద్ద ఎత్తున లారీలు అనేవి అంటే దూర ప్రాంతాలకు వెళ్ళే కావచ్చు, అదేవిధంగా దూర ప్రాంతాలు వచ్చినవి కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ మంచిగా లోడింగ్ అన్లోడింగ్ పనులు అనేవి చాలా జోరుగా జరుగుతూ ఉంటాయి నైట్ టైము. ఆఖరికి ఇక్కడ మూటలు మోయడానికి జట్టులో చేరడానికి కూడా ఆ చీటీకి తీసుకోవడానికి కొన్ని లక్షల రూపాయలు చెల్లించాలి. ఆ రకంగా ఉంటుంది ఇక్కడ వ్యాపారం. ఒక ప్రభుత్వ ఉద్యోగానికి ఎంతైతే ఖర్చు అవుద్దని కొంతమంది ఆశపడుతూ ఉంటారో అంత మొత్తం ఇక్కడైతే ఖర్చు అవుతూ ఉంటుంది. ఈ రకంగా మహేంద్ర నగర్ మార్కెట్ అయితే ఇక్కడ మనం అయితే ఒక రౌండ్ అయితే వేసాము. కాంటాక్ట్ నెంబర్స్ అనేవి ఇక్కడికి వచ్చి సరుకు చూసుకుని వాళ్ళ రేట్లు ఇవన్నీ నచ్చి మనం తీసుకుని మనం పర్సనల్గా చేసుకోవాలి. కానీ ఏదో ఒక వీడియోలో ఒక నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్ని ఫాలో అయిపోయి మనం గుడ్డిగా ఏదో తీసుకుందాము అని చెప్పానంటే అది నష్టపోతారు. అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే అక్కడ కొన్ని సందర్భాల్లో మంచిగా రేటు ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో ఆ రేటు మనకంత లాభసాటిగా ఉండకపోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే చిన్న చిన్నగా కొనుగోలు చేయాలి అనుకుంటే కనుక ఇక్కడ అంత కరెక్ట్ అయితే కాదు. పెద్ద మొత్తంలో కొనుగోలు చేసుకున్నప్పుడు మాత్రమే ఇక్కడ లాభం అనేది ఉంటుంది. మనకి కిరాణాకు సంబంధించినవన్నీ కూడా ఈ మార్కెట్లో అయితే దొరుకుతాయి. అంటే ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్లు ఏమన్నా జరిగినప్పుడు కావచ్చు, ఇంకా ఏదన్నా పెద్ద మొత్తంలో సరుకులు కావాలనుకున్న క్రమంలో ఈ మార్కెట్కి వస్తే కిరాణాకి సంబంధించిన A to Z అనేవి ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. మనకి ఒక 4 ఎంట్రన్స్లు అయితే ఉంటాయి. షాప్ నెంబర్లు ఇవన్నీ తీసుకుని మనం మొత్తం తిరుగుకుంటే, అంటే ఇక్కడ జట్టోళ్ళు ఉంటారు, అటువంటి వాళ్ళంతా కూడా మనం అడిగినప్పుడు ఏ షాప్ దగ్గర ఏ ఐటెం దొరుకుతుంది అని చెప్తూ ఉంటారు. అది హోల్సేల్ అని అడిగినప్పుడు వాటిని బట్టి మనం ఫాలో అయితే మనం చేసుకోవచ్చు. ఇది హోల్సేల్ మార్కెట్. గతంలో ఒక వీడియో చేసినా కూడా జస్ట్ ఒక సమాచారం ఇవ్వడం కోసం, ఎందుకంటే దాంట్లో కొంతమంది డౌట్లు అడుగుతూ ఉంటారు, షాప్ నెంబర్లు అడుగుతారు, ఎక్కువ షాప్ నెంబర్లు అడుగుతారు. మ్యాక్సిమం అన్ని ఐటమ్స్ అన్ని చోట్ల దొరుకుతాయి. షాప్ నెంబర్లు లేదంటే కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చినంత మాత్రాన్ని మీకు నాణ్యమైన సరుకు దొరుకుతుంది అనేది అంటే మనం చూసుకోవాలి మీకు ఏ క్వాలిటీ కావాలనేది. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.